బాలవద్దిరాజు చెప్పుకోడు నేను చంపిన పులినని,
<laughs>
పేరుగాడు వచ్చి చెప్పుకుంటాడు, పేరుగాడు రాజు అవుతాడు. చరిత్రలో అట్లే ఉంటుంది కదా.
రైట్.
ఇప్పుడు అసలు తెలంగాణ పోరాటం చేసిన వాళ్ళు గద్దరు చెప్పుకోకపోయా, బెల్లెళ్తే చెప్పుకోకపోయా, ఇక్కిరి సిద్ధులు చెప్పుకోకపోయా, పోరాటం చేసిన వాళ్ళు చెప్పుకున్నారా? ఆ టైంలో వాళ్ళంతా చేసినప్పుడు కేసీఆర్ ఏం చేస్తున్నాడు? బిల్లు పెట్టినప్పుడు కూడా లేడు ఆయన కేసీఆర్. సోనియా గాంధీ బిల్లు పెట్టినప్పుడు కూడా పార్లమెంట్లో కూడా లేడు. ఎన్నడు పోయిండు ఆయన పార్లమెంట్కు? ఎన్నడు పోడు.
ఎవరు పెట్టిన బిల్లు?
సోనియా గాంధీ పెట్టింది, ప్రజల పోరాటాలు జరిగితే బిల్లు పెట్టింది, ఆ మాట ఇచ్చింది కాబట్టి, మా మాట ఇచ్చింది కాబట్టి టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్ అయినప్పుడు మొట్టమొదటి పొత్తు పెట్టుకున్నప్పుడు ఆ మేనిఫెస్టోలో పెట్టింది, మేము తెలంగాణ ఇస్తాము, దానికోసం ఒక స్టేట్ రీఆర్గనైజేషన్ కమిషన్ కావాలని ఇచ్చింది ఆమె.
ఆహా, అచ్చా, ఆ. ఉమ్. ఉమ్.
ఈ మాట ఇచ్చింది, తర్వాత మళ్ళీ అమలు చేయాల్సి వచ్చింది, చేయాల్సి వచ్చింది కాబట్టి ఆమె బిల్లు పెట్టింది పార్లమెంట్లో.
ఉమ్.
బిల్లు పెట్టినప్పుడు కేసీఆర్ ఎక్కడున్నాడు? ఉన్నాడు ఎక్కడ? లేనే లేడు, ఎప్పుడు లేడు ఆయన.
ఉమ్.
ఆయన నేను తెలంగాణ తెచ్చినంటే నమ్ముతారు, మీడియా గీడియా అంతా మేనేజ్ చేసిండు ఆయన. అసలు ఎవరి ద్వారా వచ్చింది? ఐదుగురు తల్ల పేరు చెప్పుకోవాలి. బెల్లి లలిత, ఢిల్లీలో పెట్టిన మా సోనియా గాంధీ, పెద్ద సుష్మా స్వరాజ్ కూడా బీజేపీ అయిండొచ్చు, కానీ ఆమె బిల్లు పెట్టకపోతే మీ అంత చూస్తాను అది బీజేపీ. ఆమె ఆమె కూడా గట్టిగా చెప్పింది.
ఉమ్.
అట్లనే మాయావతి పక్కా బిల్లు పెట్టాలని చెప్పింది. చెప్తేనే ఆమె మా స్టేట్ నాలుగు, మీ స్టేట్ నాలుగు ముక్కలు అవుతుంది, నాలుగు ముక్కలు కానీ నలభై ముక్కలు కానీ తెలంగాణ కావాలని చెప్పింది ఆమె.
ఉమ్.
ఇట్లా అందరూ చెప్తే తెలంగాణ వచ్చింది. అంతేగాని ఆడవాళ్ళే ముఖ్యంగా చేసింది తెలంగాణ కోసం. ఇక్కడ కూడా ఆడవాళ్ళే పోరాటం చేసిన, ఢిల్లీ కూడా ఆడవాళ్ళే పోరాటం. మనతో ఏం సంబంధం పాపం? సోనియా గాంధీ కావచ్చు, మాయావతి కావచ్చు, సుష్మా స్వరాజ్ కావచ్చు, ఏం సంబంధం పాపం? వాళ్ళంతా పోరాటాలు చేసారు కదా, చేస్తే అయింది కదా. ఇవన్నీ ఏం చెప్పకుండా వాళ్ళ పేరు ఎప్పుడైనా చెప్తాడా కేసీఆర్? మాయావతి పేరు చెప్తా? సుష్మా స్వరాజ్ ఎంత ఫైట్ చేసింది, సోనియా గాంధీ గొడవ చేసింది, నువ్వు దొంగ పని చేస్తున్నావు అని చెప్పింది, ఆపేస్తున్నావు, బిల్లు పెడతట్లేవు, తిరిగింది కదా, ఊరంతా తిరిగింది కదా, తెలంగాణ అంతా తిరిగింది కదా సుష్మా స్వరాజ్.
ఉమ్.
మరి ఆ పేరు ఎందుకు చెప్పరు? బీజేపీ వాళ్ళే చెప్పుకోరా, ఇంకేం చెప్తారు? కాంగ్రెస్ వాళ్ళు సోనియా గాంధీ పేరు చెప్పరు, బీజేపీ వాళ్ళు సుష్మా స్వరాజ్ పేరు చెప్పరు. ఎందుకు సిగ్గుపడుతున్నారు మీరు? అంటే ఆంధ్రలో ఓట్లు పోతాయని భయం అలా, అట్లా ఉంది వాళ్ళ సంగతి.
ఉమ్.
అంత ఎవడు చెప్పడు, వీడు చెప్పడు, వాడు చెప్పడు, వీళ్ళు చెప్తారు.
రైట్. ఒక వీడియోలో ఆ, చౌదరి, రెడ్లు వీళ్ళందరికీ పేర్లు, ఈ పేరు ఎట్లా వచ్చిందో ఒక దగ్గర చెప్పారు. ఇవి కాస్ట్లు కాదు, వీటికి ఒక రకంగా పేరు వచ్చింది అని. ఒకసారి దాని గురించి మాట్లాడదామా?
చౌదరి అంటే అది నిజ శివాజీ కావచ్చు, బ్రిటిష్.